గల్ఫ్ అన్నలు నమస్తే. అప్పు అడుక్కునేవాడు ఒక్కసారి మాత్రమే అడుగుతాడు. ఇన్వెస్ట్మెంట్ చెయ్యి అనేటాడు కూడా నీ దగ్గరికి వస్తాడు, ఏదో ప్రోగ్రాంలో నీకు ఇస్తాడు, ఏదో సంథింగ్ భారతీయత చూపెట్టంగానే నువ్వు ఆయనత మోసపోతావు, మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తావు. ఆ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాతనో లేకపోతే అప్పు ఇచ్చిన తర్వాతనో నువ్వు జీవితాంతం అడుక్కుంటే ఉండాలి. వాడు నీకు వాపసు ఇవ్వడు. ఇక వాడు ఒక్కసారి అడుక్కుంటాడు అంతేగాని ఇక నువ్వు అడుక్కుంటూనే ఉంటుంటావు. తస్మాత్ జాగ్రత్త. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. గల్ఫ్లో ఉన్న వాళ్ళు కొంచెం నిబద్ధతగా భారతీయత మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. దైవం, మనాళ్ళు, మన దేశం అనేటటువంటిది బాగా ఉంటుంది. కానీ ఇదే అడ్వాంటేజ్గా తీసుకొని మన దేశంలోంచి వచ్చి మనాళ్ళ పైసలను దోచుకునే నిమిత్తంలో చాలామంది ఏజెంట్లు గుంట నక్కల్లాగా కాపలు కాసుకుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఏమంటున్నాం అన్నలు, జాగ్రత్త గల్ఫ్ అన్నలు.